Are you with me? Okay. ఒకవేళ మీకు వచ్చిన డబ్బునివ్వకుండా నొక్కేద్దాం అనుకుంటే గుర్తుపెట్టుకోండి, ఈ దేశం సంకనాకిపోయేది మీ వల్లే. నల్ల నా కొడకల్లారా. The time is up. Check your mobiles and accounts. Sir, నేను చేసింది తప్పే. It's illegal. మీరు ఏ శిక్ష వేసినా నేను రెడీ. ఒకవేళ ఉరి తీసినా రెడీ. నేనిక్కడేమన్నా వాగితే మా నాన్న గొంతు కోస్తానన్నాడు ఆ కోటిలింగాలు. నానా, ఆ రోజు నన్నేమైనా చేస్తారని నువ్వు భయపడ్డావు, ఇవాళ నిన్నేమైనా చేస్తారని నేను కూడా భయపడితే అర్థమే ఉంది. జర్నలిజం నిజం, జర్నలిజం పేట్రియాటిజం. చావన్నా నా దేశం కోసం, చావన్నా నా దేశం కోసం అంతకంటే గొప్ప పనే ఉంది.
Journalism, ism, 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 journalism. This is patriotism. ఒకడిని మించినోడు ఒకడు, ఒకడిని మించినోడు ఒకడు, ఒకడిని మించినోడు ఒకడు. బ్లాక్ లో కొందామన్నా మంచోడు దొరకట్లా. Society house full, society house full, society house full. చూడనా.
అందరి జీవితాల్లో వెలుగు నింపిన సత్యమార్తాండ్, దేశమంతా రంగోళీ సంబరాలు.
రేయ్, ఎక్కడికి రా, ఎక్కడికి తీసుకెళ్తున్నారు? రేయ్, ఎవరా మీరు? రేయ్, stop the van. I said stop the bloody van right now. రేయ్, నిన్నే.
पूरा देश होली मना रहा है। सारा हिंदुस्तान रंगों से भर गया है।
Sir sir ఇంకెంతమందిని చంపుతావు?
ఎంతమందినైనా చంపుతాను నా కూతురు కోసం. షెటీ, బేడీ నికాల్.
హలో.
అరే జిబాల్, వాడిని మీరు తప్పించారని తెలిసింది. అరే ఓ క్రికెట్ కే బాల్, వాడు మన శత్రువురా. ఆ జావేద్ గాడికి అసలు బుద్ధి లేదు. వాడి మాట వింటే చక్కనైపోతారు. మేమందరం కడుపు మంటతో ఉన్నాం. అందరం కలిపి ఒకటి కాదు, రెండు కాదు, వంద కోట్లు ఇస్తాం. వాణ్ణి చంపండి, వాణ్ణి చంపండి, వాణ్ణి చంపండి.
ఎవరితో మాట్లాడేవరా?
మినిస్టర్ ఒక బంపర్ ఆఫర్ ఇచ్చాడన్నా, లేపేస్తే వంద కోట్లు ఇస్తాడంట.
ఎవరినే? రై, ఏంట్రా ఒకరి మొహం ఒకరు చూసుకుంటున్నారు? వాడిన అల్లుడు.
వంద కోట్లిస్తే అల్లుడేంటన్నా, ఆ దేవుణ్ణి కూడా చంపేస్తాం.
నాకేం తెలుసు నా వాళ్ళే నాకు రివర్స్ అవుతారని.
నీ కాళ్ళే కరెక్ట్. ఇవాళ వేసేస్తాను నిన్ను, నీ పీడ వదిలిపోద్ది.
కొండాటం ఉత్సవం చేసానా సెలబ్రేషన్. చీకటిపై వెలుగు వచ్చే జీవితాలు మారిపోయే ఊరువాడ అంబరమంటే సంబరాలే.
రంగు రంగు రంగవల్లి ముగ్గులన్నీ ముచ్చటాయ చెంగుమంటూ చిన్న పెద్ద చిందులేసే. చేయి చేయి కలుపుతూ అడుగు ముందుకేస్తూ అందరం ఒక్కటవుదా. జనగణమన ये देश मेरा महा, ओ जनगणमన ये देश मेरा మహా. ధింత ధింత దొంతనాన ధింత ధింత దొంతనాన ధింత ధింత దొంతనాన ధింత ధింత దొంతనాన.
రేయ్, పోయిన కోట్ల కంటే నా కూతురు నాకు ఎక్కువ. అలాంటిది నన్ను కాదని నువ్వు కావాలని కోరుకుంటుంది. అసలు నువ్వు దాన్ని లవ్ చేస్తున్నావు లేదో నాకు తెలియట్లేదు. రేయ్, ప్రేమిస్తున్నానని ఒక్క మాట చెప్పు, వదిలేసి వెళ్ళిపోతా.
బీడీ ఉందా? వదిలే.
పోలీసులకు దొరకరా రేయ్, నాలాగా ఎక్కడో బతుకు. దేశానికి కావాల్సినడివి నువ్వు, బయట ఉండవే బెటర్.
అయితే మమ్మల్ని గోవాలో దింపేయి.
ఎక్కడా?
గోవా.
సరే రండి.
అలా సత్యమార్తాండ్ మళ్ళీ అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు. అతను అలా ఉంటేనే మంచిది. ఎందుకంటే ఎక్కడ ఏ అన్యాయం జరిగినా ఏ దేవుడు వచ్చి మనకు చెప్పడు. అలా చెప్పేది ఒక్క జర్నలిస్ట్ మాత్రమే.
Journalism, ism, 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 journalism. This is patriotism.
ఒకడిని మించినోడు ఒకడు, ఒకడిని మించినోడు ఒకడు, ఒకడిని మించినోడు ఒకడు. బ్లాక్ లో కొందామన్నా మంచోడు దొరకట్లా. Society house full, society house full, society house full. అన్నా కిసికో నాయి చూడనా.